హాయ్ అండి. మొన్న మీకు మా పెద్దమ్మ వాళ్ళ మిరపకాయ తోటలో మిరపకాయలు ఎలా కోయాలో చూపించాను. అయితే ఆ మిరపకాయలు కోసిన తర్వాత ఎలా అయితే ఆరపెడతారండి. మాకైతే 5 రోజుల నుంచి ఈవినింగ్ టైంలో వర్షం అయితే బాగా పడుతుందండి. మిరపకాయలు అయితే ఇలా ఆరపెట్టడం, మళ్ళీ 3 ఆ టైంలో మళ్ళీ పోజేసి వీటిని భద్రంగా దాయడం సరిపోతుంది. అసలు ఎంత పని అంటే ఈ మిరపకాయలతో చాలా పని అండి. నడుము పడిపోయేలాగా ఇలాగ ఆరపెట్టి, గాలిదుమ్ము వస్తే మరి మిరపకాయలన్నీ కిందే ఉంటాయండి. ఇలా పైన ఆరపెట్టకపోతే ఏమవుతాయి అంటే ఇవన్నీ ఉప్పడాలు అయిపోతాయి, అలాగే గుల్లకాయలు అయిపోతాయండి. చాలా శ్రమపడి ఎండబెట్టాలి ఈ మిరపకాయల్ని, పండుమిర్చిని. పండుమిర్చిని ఇలా ఎండబెట్టి ఎండుమిర్చి చేస్తే మనకి కారం ఆడించుకోవడానికి రెడీగా ఉంటుందండి. క్వాలిటీ లేకపోతే ఎవరు తీసుకుంటారు చెప్పండి. ఎంత శ్రమ పడితేనే కానీ ఈ ఎండుమిర్చి అనేది తయారవ్వదు.
కిందకి. మిరగాయలు సప్పాడు. మళ్ళీ ఒకసారి తీస్తావా మిరగాయలు దాంట్లో వేసుకోవాలి కానీ.
కళ్ళం ఆరబెట్టేటప్పుడు మధ్య మధ్యలో పచ్చిమిర్చి అయితే వచ్చేస్తాయండి. మనకి మనం కోయకపోయినా చేతికి వచ్చేస్తాయి. అలాంటి కాయల్ని వేరేస్తూ ఉంటారు.
వానాకాలం కదా. పచ్చిమిర్చిలండియా కానీ బుడ్డతల్లే గిన్నె అమ్మా, ఇసుక గిన్నె.
గిన్నండి అదిగో అక్కడ ఉంది చూడు.
పోయితే రానుకోండి ఎక్కడ పోతాయి.
అక్కడ అంటి పెట్టినాను.
ఎండగా అంటే పొలకాయల్లో కానీ వస్తుంది. ఇవి రెండు రోజులు మొక్కలు ఇచ్చిరే మొక్కలు చేస్తున్నావా?
అయిపోయింది పొద్దుగా చేడతో తీసుకెళ్ళి అటు నాని గారు చూడ, ఈ చూడు పచ్చిమిరకాయలు వేసేసాడు, పండు మిరగాయలు వేసేసాడు ఇందులో.
నువ్వు కూడా మిరగాయలు అన్నాను, పండు మిరగాయలు వేసుకెళ్ళేసాడు.
ఒంగున ఆరబెట్టు నాని, అక్కడ ఒంగున ఆరబెట్టాలి. ఈ కాదు చెక్కమాకలు చేస్తాను కదా. అక్కడ నుండి తేడతోటి తెస్తాను నేను. బట్టలు తెచ్చాడు, బట్టలు తెచ్చాడు. లేదా బొడా ఇట్రా మిరగలు ఆరబెడుతున్నానండి నేను. అయిపోయాగా అప్పుడు మళ్ళీ ఇది కానీ టిఫిన్ చేసి తీయట్టు ముందు తీసి ఒకసారి.
టీ పెట్టేసాను.
చూసారు కదా పండు మిర్చిని ఎంత పల్చగా ఆరబెడుతున్నారో. ఇలా పల్చగా ఆరబెడితే మనకు 4 రోజుల్లో పంట అనేది వచ్చేస్తుందండి. అయితే ఇలా పండు మిర్చిని ఎండబెట్టేశాక పెద్ద అన్నయ్య వాళ్ళది నాటు పొగాకు కావు అయితే వేస్తున్నారండి. అది కూడా చూసేద్దాము. ఇలా అసలు నిమిషం కూడా కూర్చోవట్లేదు మా పెద్దమ్మ, మా అమ్మగారు. వీళ్ళతో పాటు మా అక్క కూడా కలిసిందండి. ఇప్పుడైతే కావేత్తం చూసేద్దాము. ఈ పొగాకు బీభత్సమైన స్మెల్ వచ్చేస్తూ ఉంటుందండి. అసలు ఒక మాదిరి వాళ్ళకైతే వాంతులు అయిపోతాయి, అంత స్మెల్ ఉంటుంది. అయినా సరే ఇంట్లో వాళ్ళకి తప్పదు కాబట్టి ఇలా రోజు ఇడిసి రోజు కావేసుకుంటూ ఉంటారండి.
నువ్వు కూడా బాయ్.
మా పెద్దమ్మ వాళ్ళు ఇలా పని చేస్తుంటే మా వదిన చూడండి పుచ్చకాయ ఎలా తింటుందో.
వాండ్రమ్మ గారు.
లోపల కావు అయితే ఇలా ఉందండి. ఏసీ కావు వేస్తుంటే తీసే కావు తీస్తూ ఉంటారు. ఇదైతే వేసిన కావు అండి. వేసిన కావు కాబట్టి మీకు క్లియర్ కట్గా కనిపిస్తుంది. అదే తీసే కావు అనుకోండి, ఒకదానికొకటి అంటుకుపోయి ఉంటుంది. అది కూడా చూడండి. చూడండి, ఇదైతే తీసే కావు. ఈ కావు నుంచి తీసి శుభ్రంగా దులిపి మళ్ళీ కట్టలు కట్టేసి నీట్గా ఎక్కడైనా పోయిన ముక్కుంటే తీసేసి మళ్ళీ కావేస్తారండి. ఇలా కావేయడం వల్ల మనకి నాటు పొగాకు అనేది తయారవుతుంది. అదే చుట్టలు కాలుస్తారు కదండి, అలాగే చాలామంది పంటి కింద కూడా పెట్టుకుంటారు. మీకు నాటు తోట ప్రాసెస్ చూపిద్దానండి. ఫస్ట్ అయితే ఇలా ఆకులన్నీ తయారైపోయాక చెట్టును కొట్టేస్తారు. కొట్టేసి చేను మీద ఒక రోజంతా చెట్టు అంతా వాడిపోయాక ఇలా పందిరిలా అల్లుతారండి. ఇలా పందిరిలాగా అల్లాక వీటిని తీసి కావేస్తారు పండిన తర్వాత. చూడండి, ఇవైతే కావేసిన చెట్లు ఇలా ఉంటాయి. మా బావగారు తీసుకొస్తున్నారు, మా అన్నయ్య ఏం కావు తీస్తున్నాడండి. ఇలా చెట్లు తీసుకొచ్చినవి చూడండి, దంట్లు దంట్ల కింద ఉన్నాయి కదా, వీటిని రెలుస్తారు. దీన్ని పొగాకు రెలుపు అంటారు.
మా త్వరగా
వచ్చేస్తున్నాం.
చాలు. తీస్తాను తీస్తాను.
ఈ కావు ఎర్రటి ఎండలో ఉందండి. ఎండను కూడా లెక్క చేయకోకుండా ఈ పొగాకునైతే తెచ్చి నీడనేస్తున్నారు. ఈ దంటులను అయితే ఆడకూలీలు రెలిచేస్తున్నారండి.
తప్పుకోండి.
ఆకులు కాడ ఈడో తీస్తావా? ఆకులు కాడ.
తీస్తున్నాను. తీసానులే, చూస్తున్నా అందుకనే వీడియో తీస్తున్నాను, కొమ్మ విరిగిపోద్ది.
నానిగాడు పచ్చాకి.
తీస్తాను. డ్యాన్స్ చేస్తాడు ఇప్పుడు, డ్యాన్స్ తీసి పెడతాను ఇప్పుడు.
నిజమేనా డ్యాన్స్?
వద్దు.
కట్టేయమంత మట్టుకు నువ్వు.
అది ఇలా పడి ఇలా పడి.
మరి మరి నన్నే నన్నే
మొత్తం ఇలా ఇలా అవదండి.
ఈ పొగాకు రెలిచేది అందరూ మా బంధువులేనండి. ఇక్కడ రెలుస్తున్నది మా చెల్లి, మా పెద్దమ్మ గారు అమ్మాయి అండి. అయితే తిను పోతవరం నుంచి వచ్చింది పని చేయడానికి. ఈవిడ పక్కింటి ఆవిడండి. అలాగే మా వదిన గారు చూడండి, ఈ పొగాకు గల వాండ్రమ్మ గారు ఎలా దర్జాగా కూర్చుని రెలుస్తున్నారో.
చెప్పు హాయ్ ఫ్రెండ్స్ అను.
హాయ్ ఫ్రెండ్స్, మా ఆడపడుచు యూట్యూబ్ చేత తయారైందండి.
చెయ్యు. హాయ్ ఫ్రెండ్స్ అను.
హాయ్ ఫ్రెండ్స్,
నేను కట్టలు పక్క మొక్క తీసి కడతానండి అని చెప్పు.
మేమందరం కొత్తగా.
ఇక్కడ మా బావగారు పొగాకు ఎలా నమలాలో చెప్తున్నారండి. ఇలా చివరి మొక్క తీసుకుని తుంచుకుని నోట్లో పెట్టుకుని తినాలంట చెప్తున్నారు. ఇప్పటి వరకు మా యొక్క పొగాకు రెలవడం వీడియో అయితే తీసిందండి. ఇప్పుడు మా బావగారు వీడియో తీస్తున్నారు.
దానియేలు గాడు రత్తి కేకేసి దెంగేసాడంటే.
పొగాకంతా రెలిచేసిన తర్వాత ఇలా పొగాకును తీసుకెళ్ళి కావైతే వేస్తారండి. పొలం దగ్గరే కావేస్తున్నారు, తర్వాత ఇంటికి తీసుకొస్తారు. ఇలా పనుల పనుల కింద పట్టుకెళ్తే కావు అనేది వేస్తారండి. చూడండి కావు వేయడం కూడా ఎలా వేస్తారో.
ఇట్లా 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 5,000 5,000 ఎక్కువైపోతుంది.
మీ దగ్గర ఇవన్నీ.
చూసారు కదా పండుమిర్చిని ఆరబెట్టడం, అలాగే పొగాకు కావేయడం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you.